Recipe Table స్వాగతం. ఈరోజు స్వీట్ కార్న్ సూప్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ స్వీట్ కార్న్ సూప్ మన ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. బయట షాప్స్లో కొనకుండా మన ఇంట్లోనే స్వీట్ కార్న్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ఉడకబెట్టిన స్వీట్ కార్న్ 2 టేబుల్ స్పూన్స్, ఉడకబెట్టిన స్వీట్ కార్న్ 1 కప్పు క్రష్ చేసుకోవాలి. క్యారెట్ 1, బీన్స్ 5 చాప్ చేసుకోవాలి. ఉల్లిపాయ 1 చాప్ చేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడినంత, sugar 1 table spoon, pepper powder పావు టేబుల్ స్పూన్, కార్న్ఫ్లోర్ 1.5 టేబుల్ స్పూన్. వాటర్లో చిక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఆయిల్ 1 టేబుల్ స్పూన్. ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక పాన్లో ఆయిల్ వేసుకుని పాన్ అంతా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి చేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేయాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్, బీన్స్ వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ మీడియం హీట్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేపుకున్నప్పుడు క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. గరిటతో కలుపుకున్న తర్వాత క్రష్ చేసి ఉంచుకున్న ఉడకబెట్టిన స్వీట్ కార్న్ వేసి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఉడికించిన స్వీట్ కార్న్ కూడా వేసుకుని కలుపుకోవాలి. స్వీట్ కార్న్ సూప్ మరీ చిక్కగా అయిపోతుందంటే ఒక అరకప్పు క్రష్ చేసిన స్వీట్ కార్న్ అయితే సరిపోతుంది. దీనికి అర లీటరు లేదా ఇంకా అంతకన్నా ఎక్కువ వాటర్ను యాడ్ చేసుకోండి, ఎందుకంటే సూప్ పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి మనం ముందుగానే కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు గరిటెతో కలపడం వలన కార్న్ఫ్లోర్ చిక్కబడిపోకుండా ముద్ద కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ సూప్ రెడీ అయింది కదా. కన్సిస్టెన్సీ సరిగా ఉందో లేదో చెక్ చేసుకోండి. అంటే స్వీట్ కార్న్ సూప్ పలచగా ఉండేటట్లుగా చూసుకోండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే సూప్ పలచగా ఉంటుంది.
సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ పెప్పర్ పౌడర్ వేసుకుని అప్పటికప్పుడు వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడిగా తింటూనే స్వీట్ కార్న్ సూప్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హోమ్ మేడ్ సూప్ ఎలా ఉందో మీ యొక్క ఫీడ్బ్యాక్ను నాకు పంపించండి. మరిన్ని రుచుల కోసం Recipe Table ను సబ్స్క్రైబ్ కాగలరు. ధన్యవాదములు.